హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మా చామంతి మొక్కలండి. మొన్న వీడియో పెట్టాను, ఎంత అందంగా ఉండేవో. విశాఖలో బుధవారం నుంచి వర్షాలు పడుతున్నాయండి. ఆ వర్షాలకి మా చామంతి మొక్కలు ఎలాగ అయిపోయాయి చూడండి. ఆ పువ్వుల బరువుకి మొత్తం వంగిపోయాయండి వర్షానికి. కడదామన్నా సరే ఆ బరువుకి అవ్వట్లేదు, ఇరిగిపోతున్నాయి. అందువల్ల అలాగ వదిలేసాను. ఎంత గుత్తులు గుత్తులు ఉన్నాయండి చూడండి పువ్వులు. పోయినసారి వీడియో తీసాను, ఎంత అందంగా ఉన్నాయో. చాలా బాధ అనిపిస్తుందండి. వర్షం తగ్గితే ఇవన్నీ కట్టాలి. మొత్తం వంగిపోయి పాడైపోయాయి. వైట్ అంతా మొగ్గతో ఉందండి, బాగుంది. మొగ్గతో ఉన్నవి బాగున్నాయి. ఇది చూడండి, ఈ పువ్వుతో ఉంది. పక్కన గోడ ఉంది కదా, ఈ గోడ వల్ల కొంచెం సేఫ్టీగా ఉన్నాయి, పర్వాలేదు. ఇదిగో, కానీ పువ్వు మొత్తం పాడైపోయింది. ఎంత పువ్వు ఉందో చూడండి, మొత్తం పాడైపోయింది, వాటర్ పట్టేసింది. లక్షవారం రాత్రి నుంచి అస్సలు తగ్గట్లేదండి వర్షం, బాగా ఎక్కువగా పడుతుంది. మొగ్గుతో ఉన్నవన్నీ కొంచెం పర్వాలేదు, పువ్వు అంతా పాడైపోయిందండి. ఎంత అందంగా ఉండేదో. వర్షం నీళ్ళు చూడండి బకెట్లోకి వస్తే మొత్తం ఎలా వంగిపోయిందో చూడండి మొక్క. మొగ్గుతో ఉందంతా పర్వాలేదండి, కానీ పువ్వు పాడైపోయింది. అలా తడిసి తడిసి 3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా. ఇదైతే మరీనండి బాబు, బరువు ఎక్కువైపోయి పువ్వు చూడండి, ఒక్కొక్క పువ్వు ఎంత పెద్దది ఉందో, ఒక్కొక్క పువ్వు ఎంత పెద్దదో, ఎంత అందంగా ఉండి చూసుకుంటూ ఉంటే ఆనందంగా ఉండేది. అలాగంటే ఇలాగ అయిపోయాయి. ఇవైతే బెటరే, బాగున్నాయి. వర్షానికి బల్ల కూడా ఇరిగిపోయి పడిపోయిందండి. మొక్కలు కూడా పడిపోయాయి కిందన అన్నీ. ఇవి చూడండి బరువుకి ఎలా ఓలిపోయిందో. ఇది గుబూరుగా చక్కగా ఉండేదండి ఈ మొక్క. అటు సగం ఇటు సగం మొత్తం నాశనం అయిపోయింది, మొత్తం పడిపోయింది.
ఒక బొకేలా ఉండేది. బొకే కాస్త అటు సగం ఇటు సగం మొత్తం పడిపోయింది. వర్షాలు పడితే ఇలాగే పాడైపోతాయి మొక్కలు. ఎంతో ప్రాణంగా పెంచుకుంటాం. బంతి మొక్కలు మాత్రం కలకలలాడుతున్నాయండి. ఏం కూడా అవ్వలేదు, చెక్కు చెదరలేదు, చక్కగా ఉన్నాయి నీట్గా. మొగ్గలు కూడా వీడుతున్నాయండి. రెండు కలర్లు ఉన్నాయి, ఒకటి ఈ కలర్, ఒకటి ఈ కలర్ అండి. చాలా బాగున్నాయి బంతి మొక్కలు. ఇది ఎల్లో చిట్టు ముద్ద అనుకున్నానండి, ఇగో ఇది ఇలాగ వస్తుంది, బటన్ లాగా వస్తుంది ఎల్లో. ఎలా వంగిపోయాయి ఈ పువ్వులు. ఎక్కడున్నా సరే ఎలాగ వంగిపోయాయండి. ఈ పువ్వు బరువుకి వాటర్ పట్టేసి ఫుల్గా. ఎక్కడున్నా బాగా వంగిపోయి కొమ్మలు కూడా ఇరిగిపోయాయి కొన్ని.